అందరూ నమస్కారం, నేను మీ రమేష్. rishabh pant పెద్దగా పరిచయం అవసరం లేని పేరు. క్రికెట్ తెలిసిన వాళ్ళు ఎవరికైనా ఇప్పుడు ఉన్న క్రికెటర్లో వికెట్ కీపర్ బ్యాట్స్మెన్గా rishabh pant గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే rishabh pant గురించి అందరూ తెలుసుకోవాలి, ఎందుకంటే నిజంగా చావుని రెండు కళ్ళతో చూసి మరలా ఈరోజు ఐపీఎల్లో అత్యధిక మనీతో, అంటే ఇరవై ఏడు కోట్లతో ఐపీఎల్ కొనుగోలు చేసిన ఖరీదైన క్రీడాకారుడు rishabh pant. సో ఒక్కసారి మనం rishabh pant గురించి చూస్తే, pant రెండు వేల పదిహేడు ఆ టైంలోనే ఇండియా టీంలో తీసుకోవడం జరిగింది. అయితే పెద్దగా బిగినింగ్లో అంత ఎక్కువగా ఆడించేవారు కాదు. రెండు వేల పంతొమ్మిదిలో వరల్డ్ కప్ ఇంగ్లాండ్లో జరిగినప్పుడు rishabh pant టీంలో ఉన్నాడు. కానీ అప్పుడు మన మహేంద్ర సింగ్ ధోని గారు వికెట్ కీపర్ గా ఉండేవారు, విరాట్ కోహ్లీ కెప్టెన్. నేను మా నాన్నగారు ఇక్కడ లండన్ రావడం వల్ల తనతో పాటు నేను వెళ్ళి మ్యాచ్లు కూడా చూడడం జరిగింది. ధోని ఒక గొప్ప కెప్టెన్, గొప్ప బ్యాట్స్మెన్, పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే భారతదేశంలో ఉన్న ఒక జబ్బు ఏంటంటే, ఒక ప్లేయర్ సరిగా ఆడకపోయినా తనకున్న రిలేషన్ కారణంగా లేదా తనకి ఒక గొప్ప ప్లేయర్కి గొప్ప ఫేర్వెల్ ఇవ్వాలి లాంటి ఫీలింగ్స్ వల్ల, ఎమోషనల్ టచ్ వల్ల కొన్ని పనులు బలవంతంగా చేస్తూ ఉంటారు. అలాగే అప్పటి కోచ్ రవిశాస్త్రి, అప్పటి కెప్టెన్ విరాట్ కోహ్లీ ధోనితో ఉన్న సత్సం సత్సంబంధాల కారణంగా మనవాడిని కంటిన్యూ చేశారు. మనవాడు మీరు స్టేడియంలోకి వచ్చి మ్యాచ్ చూస్తే బ్యాట్ కూడా పెట్టడానికి భయపడుతుండేవాడు. కొడితే ఎక్కడ బాల్ తగిలేస్తుందో, ఎవడైనా పెట్టేస్తాడేమో అని అంత చెత్తగా దరిద్రంగా ఆడేవాడు. నేను ఎప్పుడు అనుకునేవాడిని, అయ్యో rishabh pant అని వికెట్ కీపర్ని తెచ్చారు కదా, తనకైనా అవకాశం ఇస్తే తను ప్రూవ్ చేసుకుంటాడేమో అని. నా చుట్టూ ఉన్న స్నేహితులతో వాళ్ళతో చెప్తుండేవాడిని. కానీ వాళ్ళందరూ హ్యా ఎవడో pant కొత్తగా వచ్చి మహేంద్ర సింగ్ ధోనీని నువ్వు రీప్లేస్ చేస్తావా, ఇదో ఈ జబ్బు పోవాలి భారతదేశంలో. ప్రపంచంలో ప్రతి వాడు రీప్లేస్ చేయగలడు, రీప్లేస్ అవ్వబడతాడు. అది కేవలం పొజిషన్ చూడు, అంతేగాని ఎవడిని ఎవరితో రీప్లేస్ చేసాం అన్నది ఇంపార్టెంట్ కాదు. అంతకన్నా గొప్ప ప్లేయరే అయి ఉంటాడు. ఈ జబ్బు పోతే కానీ భారతదేశ క్రికెట్ ఇంకాస్త ముందుకు వెళ్ళదు. ఇప్పుడు ఆల్రెడీ ముందునే ఉంది, కానీ ఇంకాస్త ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉందంటే ఈ జబ్బు పోవాలి. సరే, మన వాడిని మెల్లగా ఆడించారు, మన వరల్డ్ కప్ని మెల్లగా డేకించారు. ఆ తర్వాత నుంచి pant వెనక్కి తిరిగి చూడలేదు. అప్పుడు నేను అనుకునేవాడిని, ఓకే అప్పుడు నేను అనుకున్నది కరెక్టే, అప్పుడే మార్చుంటే ఒకవేళ రెండు వేల పంతొమ్మిది వరల్డ్ కప్ కూడా మనకే వచ్చి ఉండేది ధోనిని పీకేస్తే.
సరే, పంత్ ఆ తర్వాత వెనక్కి తిరిగి చూడలేదు. తన బ్యాటింగ్తో బ్రహ్మాండంగా ఇచ్చేస్తున్న టైంలో అనుకోకుండా రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ముప్పయో తేదీన, అంటే బహుశా నూతన సంవత్సర వేడుకలు తన కుటుంబంతో జరుపుకుందామని ఢిల్లీ నుండి రూర్కి బయలుదేరాడు. ఎస్యూవీలో డ్రైవింగ్ చేస్తూ అదుపు తప్పి డివైడర్ని కొట్టాడు. అప్పుడు ఇద్దరు పిల్లలు, వాళ్ళిద్దరూ నాకు పేర్లు సరిగ్గా గుర్తులేవు, నీషు, వాళ్ళిద్దరూ తన్ని ఇమీడియట్గా ఎస్యూవీ నుంచి బయటకు తీశారు. లేదంటే తన ఎస్యూవీలోనే తగలబడిపోయి ఉండేవాడు. వాళ్ళని ఈ రోజుకి తను ఎప్పుడూ మర్చిపోలేడు. తను వాళ్ళిద్దరికీ ఒక రెండు స్కూటీలు అవి కొనివ్వడం, వాటి మీద rishabh pant అని పేరుతో ఆ బళ్ళు ఉండడం, అది తను ఎవరికీ చెప్పలేదు. కానీ ఈ మధ్యకాలంలో బయటకు వచ్చిన విషయం, వాళ్ళ వెనక తను ఎప్పుడూ ఉంటూ, I mean వాళ్ళకి ఏది కావాలన్నా చేయడానికి రెడీగా ఉన్నాను అని ఆ తర్వాత తను ఈఎస్పిఎన్ స్టార్ స్పోర్ట్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా చాలా క్లియర్గా చెప్పాడు. తను ఏమంటాడంటే, చావుని కళ్ళతో చూసి వెనక్కి వచ్చిన తర్వాత మీకు జీవితం మీద ఉన్న ఐడియా పూర్తిగా మారిపోతుంది. ఎందుకంటే ఆ రోజు మీరు ఈ రోజుతో నా టైం అయిపోయింది అనుకుంటారు, కానీ సడన్గా మీ టైం ఇంకా ఉంది అని తెలిసాక మీరు జీవితాన్ని ఇంకాస్త ఈజీగా తీసుకోవడం అలవాటు చేసుకుంటారు. అలా తను డెహ్రాడూన్లో హాస్పిటల్ నుంచి తన్ని ఎయిర్ లిఫ్ట్ చేసి ముంబైలో బీసీసీఐ వాళ్ళు తీసుకొచ్చారు. తన్ని మరలా అక్కడ కావాల్సిన సర్జరీలు అవన్నీ చేసింది కాక తనకి రీహాబిలిటేషన్ కూడా బెంగళూరు నేషనల్ క్రికెట్ అకాడమీలో ఉంచి తనకి రీహాబిలిటేషన్ అవన్నీ చేశారు. రీహాబిలిటేషన్ ఎంత కష్టం అంటే రోజు చేసిన పని అలా చేస్తూ ఉండాలి, అంత బోరింగ్ ఇంకోటి ఉండదు. అది పంత్ లాంటి ఒక గొప్ప బ్యాట్స్మెన్కి. అయినా అదే పనిగా కష్టపడుతూ తన పనులన్నీ చేశాడు. అలాగే తను క్రికెట్ నుంచి ఇంకా దూరంగా, అసలు ఒక స్టేజ్లో తను క్రికెట్ ఆడతాడో లేదో కూడా తెలియని పరిస్థితి. హాస్పిటల్ బెడ్లో ఉండి ఒక నెల రోజుల పాటు బెడ్ రిడన్ అయ్యాక అసలు లేస్తాడా, క్రికెట్ ఆడతాడా లేదా అని పరిస్థితి. అయితే తన అదృష్టం బాగుండి తనకి పెద్దగా ఫ్రాక్చర్లు ఏమి అవ్వలేదు. కేవలం తనకు జరిగినవి కొన్ని నీకి సంబంధించినవి ఇవన్నీ దెబ్బలు ఉండడం వల్ల అవి టైం తీసుకోవడం జరిగింది. అలాగే నీ ఇరిగిపోతే దాన్ని అడ్జస్ట్ చేయడం ఇవన్నీ చేశారు. కానీ ఫ్రాక్చర్లు కానీ ఉండి లేదా కాల్ ఏదైనా ఇరిగిపోయి ఉంటే ఈరోజు తన పరిస్థితి ఇంకోలా ఉండేది. తన సెల్ఫ్ బిలీఫ్, తన పట్టుదల, ఎలాగైనా భారతదేశం తరపున మళ్ళీ ఆడాలి అన్న తన ఫీలింగ్ ఈరోజు మళ్ళీ తనల్ని ఐపీఎల్లో ఎక్కువ డబ్బులకి ఇరవై ఏడు కోట్లకి కొనుక్కునే పరిస్థితి తీసుకొచ్చింది. అయితే ముఖ్యంగా పంత్ ఇంకా బాగా ఆడతారు అని చెప్పడానికి కారణం ఏంటంటే, ఒకప్పుడు తన మైండ్లో బ్యాగేజ్ ఉండేది, ఖచ్చితంగా ఏమవుతానో, సూపర్ స్టార్ అవుతానో, ఆ స్టార్ అవుతాను. ఇప్పుడు తనకు తెలుసు, ఎందుకంటే ఒకసారి చావు దగ్గరికి వెళ్ళి చూసి వచ్చాడు కాబట్టి తను ఏమీ అవ్వక్కర్లేదు. అంతే ఫ్రీ మైండ్తో అంతే చక్కగా వచ్చే ఏ ఆట అయితే ఆ ఆట ఆడడం రావడం. దాంతో మనవాడు ఇంకొంతకాలం క్రికెట్ని ఏలుతాడు అనడంలో ఎలాంటి సందేహం లేదు.
మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.